హలో అండి, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే రైతులకైతే శుభవార్త వచ్చింది. మనకి PM కిసాన్ అయితే డబ్బులు పెంచుతున్నట్లుగా ప్రభుత్వం నుంచి సమాచారం అయితే ఇచ్చారు. మనకి ఇంతకుముందు అయితే PM కిసాన్ పథకం కింద ఒక్కొక్క రైతుకి ఆరు వేల రూపాయలు అయితే వచ్చేది. మీకు ఎంత భూమి ఉన్నా కానీ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వచ్చేది. నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు జమ అయ్యేది. ఇప్పుడైతే ఆ ప్రభుత్వం ప్రభుత్వం అయితే దాన్ని అయితే మార్చి డబ్బులను అయితే డబల్ అయితే చేసింది. పన్నెండు వేల రూపాయలు అలాగే పదివేల రూపాయలు అయితే ఇస్తామనేది చెప్పారు కదా. దానికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి PM కిసాన్ పథకం కింద ప్రస్తుతానికైతే మనకు ఆరు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. అంటే మూడు విడతల్లో రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే జమ చేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం అంటే ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఇదైతే మహిళలకి, అంటే ఎవరైతే మహిళా రైతులు ఉంటారు కదా, వాళ్ళకైతే పన్నెండు వేల రూపాయలు ఆరు ఇన్స్టాల్మెంట్లలో ఇవ్వాలని అయితే చూస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంతకుముందు అయితే ఆరు వేల రూపాయలు అయితే ఇచ్చేది, ఇప్పుడైతే పన్నెండు వేల రూపాయలు చేయాలని అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఇదైతే మహిళా రైతులకి, ఎవరికైతే మహిళల పేరు మీద భూమి ఉంటుంది కదా, వాళ్ళకైతే పన్నెండు వేల రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది సంవత్సరానికి. ఈ ఆరు విడతల్లో రెండు వేల రూపాయలు చొప్పున ఆరు విడతలు అంటే రెండు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు జమ అయితే చేస్తారు. అలాగే ఎవరైతే రైతులు ఉంటారు కదా, సో పురుషులు పురుషులకైతే పదివేల రూపాయలు చేస్తున్నట్లుగా ప్రభుత్వం నుంచి సమాచారం అయితే నిన్ననే ఇచ్చారు. ఇదైతే పురుషు రైతు పురుషులు ఉండి రైతులు ఉంటారు కదా మగవాళ్ళు, వాళ్ళకు వచ్చేసి పదివేలు సంవత్సరానికి పదివేల రూపాయలు. అలాగే మహిళలు ఉంటారు కదా, మహిళలకైతేనేమో పన్నెండు వేల రూపాయలు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకు పూర్తి సమాచారం అయితే ఇచ్చారు. మనకి ఈ రైతులకు గుడ్ న్యూస్ అని కూడా ఇవ్వడం జరిగింది. PM కిసాన్ సమ్మాన్ నిధి ఇకపై పదివేల రూపాయలు మగవాళ్ళకి, పన్నెండు వేల రూపాయలు ఆడవాళ్ళకైతే ప్రభుత్వం అయితే మనకి అమలు చేసే దిశగా అయితే కనిపిస్తుంది. మనకి ఎన్నికలకు ముందే అమల్లోకి చేయాలనేది కూడా ఆలోచిస్తున్నారు. వచ్చే విడత విడుదల అయితే అంటే మనకి పదహారవ ఇన్స్టాల్మెంట్ జరుగుతుంది కదా, ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళకైతే కొంత మొత్తంలో పడుతున్నాయి రైతులకైతే. ఆ పదహారవ విడత కింద రెండు వేల రూపాయలు మనకైతే ప్రస్తుతం ఏడాదికైతే ఆరు వేల రూపాయలు ఇస్తున్న మోడీ సర్కార్ మనకైతే ప ప్రస్తుతం అయితే ఆరు వేల రూపాయలు రావడం జరుగుతుంది. మనకు వచ్చే సంవత్సరం నుంచి మనకి పన్నెండు వేల రూపాయలు మగవాళ్ళకైతే నేను పన్నెండు రూపాయలు, పన్నెండు వేల రూపాయలు, ఆడవాళ్ళకైతే పదివేల రూపాయలు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే ఆరు విడతలుగా లేదా ఐదు విడతలుగా అయితే ప్రభుత్వం అయితే జమ చేయాలని అయితే ఆలోచన అయితే చేస్తుంది. సో మీకు కనుక ఒకవేళ PM కిసాన్ కింద డబ్బులు వస్తుంటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి, ఎంతమందికి PM కిసాన్ డబ్బులు వస్తున్నాయి అనేది తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.